నా మొగుడు పది మందితో తిరిగితే తప్పులేదు, నేను ఒక్కడితో తిరిగితే తప్ప. తిరుగమ్మా, ఎవరు వద్దన్నారు? వాడికి విడాకులు ఇచ్చి నువ్వు పది మందితో తిరిగావు కాబట్టే నేను వీడిని చూసుకున్నాను చేసుకున్నాను అంటూ చక్కగా బైక్ మీద వాడి ముందే తిరుగు, దొరలా తిరుగు, దొంగ బతుకు వద్దు అంటున్నా. నేనేమంటున్నానంటే భర్త వదిలేసినా భర్త వేరే స్టెప్ వేసినా మీరు బాగా ఆలోచించండి అంటున్నా. ఎందుకంటే ఆ టైంలో ప్రేమ అంటూ ఎవడైనా ప్రేమ చూపించగానే ఆ దొంగ ప్రేమకి మళ్ళీ మీరు మోసపోతున్నారు, మళ్ళీ మీరు రాంగ్ స్టెప్ వేస్తున్నారు. అందువల్ల బాగా ఆలోచించి మీరు రైట్ పర్సన్ ఎంచుకొని మీ లైఫ్ అనేది బాగు చేసుకోండి అంటున్నా. నేనేమి తప్పు పట్టట్లేదమ్మా. ఇక్కడ సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో చక్కగా బండిలో ఒక ఐదు వందలు ఆయిల్ కొట్టించి నిన్ను ప్రేమ అంటూ అన్ని చోట్లకు తిప్పుతూ వాడుకుంటున్నాడు. ఇక డబ్బు లేదు కాబట్టి నువ్వు థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళావు, వాడు డబ్బు ఇచ్చేసి వాడి పని వాడు చూసుకొని వెళ్ళిపోతున్నాడు. వీళ్ళ ముగ్గురు కాకుండా అదర్ కంట్రీ, ఆ కంట్రీలో బాయ్ ఫ్రెండ్స్, అదే ఫ్రెండ్సే, ఆ ఫ్రెండ్స్ ఒకరు ఉన్నారు. ఇక్కడ వచ్చేసేసి భర్త నువ్వు వేరే వాళ్ళతో వెళ్తున్నావంటూ నిన్ను శారీరకంగా కష్టపెడుతున్నాడు. ఇక వీడు వచ్చేసి నేను ఉండగా వేరే ఆలోచన చేస్తున్నావని చెప్పి వీడు మానసికంగా కష్టపెడుతున్నాడు. ఇక మూడో వాడు వాడి పని వాడు చూసుకుని వెళ్ళిపోతున్నాడు. వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు వల్ల నువ్వు సఫర్ అవుతుంటే వాళ్ళిద్దరు నిన్ను ఓదారుస్తున్నారు. వీళ్ళ ఐదుగురులో ఎవరు అంటే అమ్మా వాళ్ళది నెంబర్ బ్లాక్ చేసేస్తే ఏ పని ఉండదు, ఏ గోల ఉండదు. ఇక వీళ్ళ ముగ్గురులో ఇక్కడ భర్త అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాడు నీకు, అంతా బాగానే ఉంది, కానీ వేరే ఆలోచన అంటే ఆ వేరే అమ్మాయిలతో పోతున్నాడు కాబట్టి నీకు నచ్చట్లా. ఇక్కడ సెకండ్ పర్సన్ అంటే నిన్ను ప్రేమించిన వాడు, వాడి దగ్గరే డబ్బు లేదు. సరే డబ్బు ఉన్నోడు వాడు నీతో ఉండడు, ఎందుకంటే వాడు టైం పాస్ అని నీకు తెలుసు. ఇక్కడ నువ్వు ఎంచుకున్న క్యారెక్టర్లు కరెక్ట్గా లేదు. అందువల్ల నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ ఐదుగురిలో నేను ఈ తేల్చుకోలేకపోతున్నానంటే నాకు ఏం చెప్పాలో అర్థం కాల. ఎందుకంటే ఇక్కడ క్లారిటీగా నీకు ఎలా వెళ్ళావో ఎలా రావాలో నీకు తెలుసు, అయినా కూడా నీకు అర్థం కావట్లా. నేను అందువల్ల ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో ఈ ముగ్గురు వద్దు, ఎందుకంటే ఈ పర్సన్ వాడుకొని వదిలేసే పర్సన్ కాబట్టి వదిలేసే. ఇక వీళ్ళిద్దరిలోనే మరి నీ భర్త అన్నీ సక్రమంగా చూస్తాడు, వేరే తప్పు చేస్తాడు. మరి నువ్వు ఎంచుకున్న పర్సన్స్ కరెక్టా కరెక్టా అక్కడ చూస్తే వాడు చిలకొట్టుడు కొట్టుకుంటూ పోయేవాడే. ఇక ఈ పర్సను ప్రేమ అంటూ వీడు కరెక్ట్ కాదు, ఎందుకంటే నిన్ను పెళ్లి చేసుకుంటానని ఇంతబట్టికి నీకు రా మాట్లాడలేదు. అండ్ అలాగే నువ్వు ఇచ్చే రూపాయికి ఆయిల్ కొట్టించుకుంటా ఆయన ఏదో వస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నాడు. అది ఇప్పుడు నువ్వు ఎంచుకోవాల్సింది ఏంది అంటే వీళ్ళిద్దరిలో. ఇప్పుడు నిన్ను నేను తప్పు పట్టట్లేదమ్మా. ఇక్కడ నువ్వు ఇక్కడ వచ్చి శారీరకంగా, ఇక్కడ వచ్చి మానసికంగా చాలా కష్టపడుతూ బాధపడుతూ ఇంకా ఊబిలోకి నువ్వు దిగిపోతున్నావు. నువ్వు పైకి రావాలి అంటే నువ్వు బాగా ఆలోచించుకో అంటున్నా. ఇక్కడ నీకు సుఖం లేదు, సంతోషం లేదు, ఇక జీవితాంతం ఇలాగే నువ్వు సఫర్ అవుతూ జీవించే జీవితం నీకు వద్దు అంటున్నా. బాగా ఆలోచించుకొని నువ్వు ఏదో ఒకటి, శరీరం గుల్లైపోతుంది, మనసు బాధపడిపోతుంది, అట్లాంటి బాధ నీకు లేకుండా బాగా ఆలోచించుకొని ఒక లైఫ్ని అనేది ఎంచుకో అంటున్నా. అంతేగాని నిన్ను తప్పు పట్టట్లేదురా. తల్లి లేదు, తల్లి తల్లి అంటే తల్లి అనుకున్నావు నువ్వు, మరి తల్లి చెప్పినప్పుడు విను. అమ్మ చెప్తుంది కదా, మరి అర్థం చేసుకో. నువ్వు అంతా బాధపడుతూ నువ్వు అట్లా చెప్పావా అక్క అంటే నేను ఏమంటానంటే నాకు నీకు ఏం చెప్పాలో అర్థం కాక దాన్ని నేను ప్రమోషన్ వీడియో కింద కొట్టి పారేశాను అనమాట. నువ్వు ఇంత సఫర్ అవుతావో నేను ఎక్స్పెక్ట్ చేయలే, అందువల్ల కొంచెం చెప్పా కదా, మరి అర్థం చేసుకో. ఇందులో ఏం ఆలోచిస్తావో. ఇక్కడ ఆప్షన్ వచ్చేసి భర్త నీకు అంతా బాగా చూసుకుంటున్నాడు, కానీ వేరే అమ్మాయిలతో వెళ్తున్నాడు. ఇక్కడ భరించగలనంటావా? లేదు నేను ఇక్కడ ప్రేమించినోడిని, నేను తనతో సెటిల్ అవుతాను, తన దగ్గర డబ్బు లేకపోయినా ఇద్దరం ఎలా సంపాదించుకుంటాము అని అంటావా? లేదు మూడో పర్సన్ పెట్టుకొని మేమిద్దరం హ్యాపీగా ఉంటాం అంటావా? ఇతను ఇతను కూడా కరెక్ట్గా లేదమ్మా, ఒకసారి బాగా ఆలోచించుకో.